మొసలి ఏనుగు కాళ్ళు ఎలా కొరుకుతోందో పోతనామాత్యుడు చెప్తున్నా, కర్ర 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 కర్రమని కొరుకుతోంది. పాదద్వంద్వ ముసలి తాలూకా ముందు పాదాలను ఇలా పెట్టుకుందట. పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి ఊపిరి బిగబట్టింది. పంచేంద్రియోన్మాదంబు పరిమార్చి ఈ పంచేంద్రియాల్ని వెనక్కి తీసుకుంది, ప్రాపంచికమైనటువంటి ఏ డిస్టర్బెన్స్ లేకుండా. బుద్ధి లతకున్ మారాకు హత్తించి, ఇదండి పోతన శైలి. బుద్ధి లతకున్ మారాకు హత్తించి, పై పైన చెప్పుకునేటువంటి సాంప్రదాయంగా ఏం చెప్తారంటే మారాకు అంటే రెండో ఆకు తొడిగింది అంటే ఒక ఆలోచన వచ్చింది అని. కానీ సంస్కృత వ్యాకరణంలో మానికి మాని రాకి హత్తిస్తుందే, మాని రాకి హత్తిస్తే rama అవుతుంది. తిరిగే చదువుతాం సంస్కృతం, ఇది ఒక రూల్. ఏకాదశ ముందు దాన్ని తర్వాత చదువుతాం, తర్వాత దాన్ని ముందు చదువుతాం. ఉదయాన్నే రోజు చదువుతుంటాం కదా మనం. రుద్రపారాయణలో చమకం చదివినప్పుడు ఉంటుంది ఆ ఆ అంకెలు ఎంత చక్కగా వస్తాయో వినండి. రేపు బహుశా మూడు నాలుగు అనువాకాల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నీ అంకెలే. ఈ అంకెలు ఈ అంకెలు శుభంగాక, ఈ అంకెలు ఈ అంకెలు శుభంగాక. అంకెలకి శుభం అంటే ఏంటండి వింటే తెలుస్తుంది. కాబట్టి మాని రాకి హత్తిస్తుందంటే రామనామ స్మరణ ఎక్కడా పోతన విడిచిపెట్టలేదు. అది అందులో ఉండేటువంటి తాత్విక అర్థము. బుద్ధి లతకున్ మారాకు హత్తించి నిష్కేద బ్రహ్మ పదావలంబనరించు క్రీడించు యోగీంద్రు మర్యాదన్. బ్రహ్మలో చరించినటువంటి ఒక యోగీంద్రుడు ఎలాగైతే ఒక తాపసి పద్మాసనంలో కూర్చొని వెన్ను నిటారుగా పెట్టి పంచేంద్రియాల్ని పరిమార్చి శ్వాస మీద ధ్యాస పెట్టి ఉంటాడో ఆ విధంగా ఉన్నది. అంటే పట్టు పట్టినప్పుడు అలా పట్టాలి. ఎవరైనా యోగా చేస్తే అక్కడ చెప్తారు.